హాయ్ అండి, welcome back to my channel Asha palleturu pilla. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే మీషోలో ఆర్డర్ పెట్టామండి. నేను మా ఫ్రెండ్ అయితే సేమ్ కలర్ డ్రెస్ అయితే పెట్టాము, కాటను. చాలా బాగుంది. రెండు డ్రెస్సులు కలిపి ఏడు వందల తొంభై రూపాయలు. అయితే ఏడు వందల తొంభై ఎనభై ఆరు రూపాయలు. ఫోర్ రూపీస్ వాళ్ళు ఇంకా ఫోర్ రూపీస్ ఎందుకురా అని చెప్పేసి వాళ్ళు కలిపేసుకొని అయితే చెప్పేస్తారన్నమాట. నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఉంటే కనుక వాళ్ళు తీసుకుంటారు. పోన్లే అని చెప్పేసి నేను ఎప్పుడైతే నాలుగు ఐదు రూపాయలు మిగతా ఉంటే కనుక ఫోన్పే చేసేస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో డ్రెస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. కాటన్ వచ్చి సేమ్ స్మాల్ సైజ్ పెట్టాము. మా ఇద్దరికైతే చాలా బాగా సరిపోద్ది, ఎందుకంటే మా ఇద్దరం పొట్టి సేమ్ హైట్ ఉంటాం, మేము పొట్టి అనమాట. డ్రెస్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి డ్రెస్సెస్. ఇంకా టైట్ ఏం చేసుకోవసరం లేదు. ఒకసారి వాటర్లో పెడితే కనుక షేపులన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అంత బాగున్నాయి. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఏదైనా నేను ఎక్కువ శాతం మీషోలోనే ఆర్డర్ పెడతాను. దేనికి అయితే మాత్రం వెళ్ళను బయటికి అంతని. మంచిగా సెలెక్ట్ చేసుకొని అయితే నేనైతే ఆర్డర్ పెట్టేసుకుంటాను. నాకు షాపులో అవి అంతా అంతని మ్యాచ్ అవ్వవు, సెట్ అవ్వవు షాప్కి వెళ్తే. అందుకని చెప్పేసి నేనైతే ఆర్డరే పెట్టేసుకుంటాను. ఇద్దరికి సేమ్ కలర్ అయితే పెట్టుకున్నాం. నేనైతే గ్రీన్ పెడదాం అనుకున్నా, తనైతే పింక్ పెడదాం అక్క అని చెప్పేసి పెట్టింది. చున్నీ, ప్యాంటు, టాపు చాలా చాలా బాగుంది. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉండి చాలా బాగుంది. సో సో ఫ్రెండ్స్, నేనైతే చెప్పేది ఏంటంటే మీరు కూడా మీషోలో ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంతగా ఇంతలా రావడం అంటే నిజంగా గ్రేట్. ఇప్పుడు వరకు వచ్చే డ్రెస్సులు ఓకే, ఇప్పుడు నుంచి వచ్చిన డ్రెస్సులు అయితే మాత్రం, ఈ రోజు వచ్చిన డ్రెస్ అయితే మాత్రం చాలా నచ్చింది నాకు. చూడండి, వేసుకున్నాను, డ్రెస్ పైనే వేసుకున్నాను. చూడండి ఎంత బాగా ఉందో డిజైను, మోడల్ అయితే చాలా బాగుంది. మేమంతానే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ చివరి డిజైన్ అయితే నెట్టతో, నెట్ క్లాత్తో వచ్చిందనమాట. ఆ డిజైను చాలా అంటే చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. బాగా సాటిస్ఫాక్షన్ అయ్యాను అనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, డ్రెస్ డ్రెస్ అయితే చాలా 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 బాగా నాకు నచ్చింది. మీకు చెప్పాను కదా ఇంతకు ముందే నేను ప్రతిదీ మీషోలోనే ఆర్డర్ చేస్తానని. అవన్నీ పెట్టింది ఓకే జస్ట్, కానీ ఇదైతే చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇంకా పొడవు సైజ్ చేయించుకోవద్దు, కుట్లు వేయించుకోవద్దు, కరెక్ట్ సైజ్ అయితే వచ్చింది. నాకు మా ఫ్రెండ్కి ఇంకా కరెక్ట్గా సరిపోద్ది. ఇంకా వాటి కుట్లని అలాంటివన్నీ ఏ అవసరం లేదనమాట, అంత కంఫర్టబుల్గా వచ్చింది. మీరు కూడా మీ సైజు చూసుకొని ఆ కిందన కూడా మనకి కామెంట్స్ వస్తాయి, తీసుకున్న వాళ్ళు బాగుందా లేదా, బ్యాడ్గా ఉందా బాగుందా అని కూడా ఉంటాయి. అవన్నీ చెక్ చేసుకొని మీరు కంఫర్టబుల్గా ఉన్న సైజుని అయితే యాడ్ చేసుకొని పెట్టుకోండి. చాలా యూస్ఫుల్ అవుతుంది మీషో. ఇప్పుడు మనం ఒక డ్రెస్ కొనుక్కోవడానికి వెళ్తాము, కానీ ఆ డ్రెస్తో మనం రాము, మన ఛార్జీలు అవుతాయి, ఇంకా ఏవేవో కొనుక్కుంటాము. నెక్స్ట్ వచ్చేసి చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. అదే మనం ఇంటి దగ్గర ఉండి ఆర్డర్ పెట్టుకున్నాం అనుకో, ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఎక్స్ట్రా పోయినా పర్లేదు, ఎందుకంటే మనకు ఆ శ్రమ ఉండదు కాబట్టి ఈజీగా మన ఇంటికే వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే మీషోలో ఆర్డర్ పెట్టుకోండి, ఈజీగా మనకు అంతా కంఫర్టబుల్గా ఉంటుందని అయితే నేను చెప్తున్నాను. నేనైతే మీషోని బాగా యూస్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక యూస్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఒక కామెంట్ చేయండి నచ్చితే.